హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, పిండి వంటలు డే టూ అండి. డే వన్ ఏమో మేము వండిన అరిసెలు, పాకుండలు, జంతికలు ఈ మూడు రకాలు చూపించాను కదా. ఆ నెక్స్ట్ డే ఏమో ఈరోజు కారపు ఉంది, కారపూస ఈ రెండు రకాలు వండుదాం అనుకుంటున్నాము. మొదటి రోజేమో స్వీట్ వండాం కదా, ఇప్పుడు రెండవ రోజేమో హాట్ వండుతున్నాము. అసలు సంక్రాంతి పండుగ అంటే వెంటనే అరిసెలే గుర్తొస్తాయి కదండి. మొదటి రోజున మనం వంటలు మొదలుపెట్టినప్పుడే ఫస్ట్ అరిసెలతోనే స్టార్ట్ చేస్తాం కదా. ఇప్పుడు రెండవ రోజేమో మేము కారబూంది, కారపూస ఈ రెండు రకాలు కూడా వండుదాం అనుకుంటున్నాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే కనుక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతేనండి, పిల్లలకి కూడా హాలిడేస్ ఇచ్చేసారండి. ఇంకా అందుకని చూడండి, మేము ఏ పని చేస్తుంటే ఆ పనిలో వీళ్ళే ఉంటున్నారు. మా చిన్నోడు చూడండి, అక్కడ సాల్ట్ తీసుకువెళ్ళి నిప్పుల్లో వేసేస్తున్నాడు. నువ్వు అమ్మాయి అమ్మ నాకు హెల్ప్ చేస్తావా అనేసి అంటుంటే నా మీద కేకలు వేస్తున్నాడు ఇక్కడ. ఇలా సరదా సరదాగా ఈరోజు వంటలు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తేనండి, వంటలు మొదలెట్టక ముందే ఇదిగోండి పొయ్యికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చుట్టూ ముగ్గులు కూడా పెట్టేసిన తర్వాత అప్పుడు పొయ్యిను అంటించి మేమైతే ఈరోజు పిండి వంటలు వండడం స్టార్ట్ చేస్తాము. ఈ సంక్రాంతికి ఇంటి పనులతో పాటు ఈరోజు కూడా పిండి వంటలు చేసేస్తే ఇంకా పిండి వంటలు కూడా అయిపోయినట్టేనండి. ప్రతి సంక్రాంతి పండక్కి మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళమండి. అమ్మని పిన్నిని వాళ్ళిద్దరినీ కూడా ఇక్కడికే రమ్మంటాము. వాళ్ళకి అమ్మగారి ఇల్లు ఇదే కాబట్టి అందరము కలిసి ఇక్కడే ఉంటే బాగుంటుంది కదా అనేసి ఇక్కడికే రావడానికి ప్లాన్ చేస్తాము. ఇక వాళ్ళిద్దరూ టైలరింగ్ వర్క్ చేస్తారు కాబట్టి చాలా బిజీగా ఉంటారండి. సంక్రాంతి రోజున రావడానికే వాళ్ళకి వీలవుతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ పిండి వంటలన్నీ స్టార్ట్ చేసామనుకోండి, వాళ్ళు అప్పటికే చాలా బిజీగా ఉండి చాలా చిరాగ్గా ఉండి వాళ్ళ పనులన్నీ ముగించుకుని మన ఇంటికి వస్తారు కదా. వచ్చిన వెంటనే ఈ పనులన్నీ మళ్ళీ వాళ్ళతోనే చేయిస్తే బాగోదు కదండి. అందుకని వాళ్ళు వచ్చే లోపలనే అమ్మమ్మ నేను కూడా ప్రతి సంవత్సరం ఈ వంటలన్నీ చేసేసి పక్కన పెట్టేసుకుంటాము. ఈ పిండి వంటలన్నీ మనం పండుగ రోజుల్లోనే మొదలు పెట్టామనుకోండి చాలా చిరాగ్గా అనిపించేస్తుంది. ముందుకు ముందు వండేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి ఆ రోజు చాలా తేలిగ్గా అనిపిస్తుంది. పండగ రోజుల్లో కంటే కనుక ముందు వండితేనే ఇంట్లో వాళ్ళందరూ బాగా తింటారండి. పండుగ రోజుల్లో మనం వండినా కానీ వాళ్ళు అటు ఇటు వెళ్ళిపోతారు తప్ప సరిగ్గా తినరు కదా. ముందుగానే తినాలన్న కోరిక అందరికీ ఉంటుంది కాబట్టి పిండి వంటలు అనేవి ముందుగా రెడీ చేసేసుకుంటేనే బాగుంటాయని మేమైతే ఇలానే చేస్తామండి. ఇప్పుడు మేము కారపూసని కూడా ఎలా వండుతున్నామో మీకు చెప్తానండి. ముందుగా ఇదిగోండి రెండు తవ్వల శనగపిండిని అయితే తీసుకున్నాము.
రెండు తవ్వల శనగపిండికి ఇక్కడ చూసారండి, తవ్వలో సగం వరకు వరిపిండిని అయితే తీసుకున్నాము. రెండు తవ్వల శనగపిండికి అర తవ్వ అంటే సాల్ట్ అంటారు కదండి, అలా అయితే మేము తీసుకున్నాము. అదే రెండు గ్లాసుల శనగపిండిని తీసుకున్నాం అనుకోండి, అర గ్లాస్ ఏమో వరిపిండిని తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత ఈ పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దను కలుపుకున్నట్టు కలిపేసుకోవాలి. మేమైతే ఈరోజు ఇంకా కారపూసలో ఏమీ యాడ్ చేయకుండా ఇలానే కలిపామండి. ఇంకా మనం యాడ్ చేసుకోవాలంటే కారం కానీ లేదంటే పచ్చిమిరపకాయలని మిక్సీ పట్టేసి ఆ పచ్చిమిర్చి రసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక పిల్లలు కూడా తినాలి కదా అనేసి మేమైతే ఏమీ యాడ్ చేయలేదండి. ఏమీ వేయకపోయినా కానీ శనగపిండి, వరిపిండి, సాల్ట్ ఈ మూడే కదా మేము వేసాము. వీటితో అయినా కానీ కారపూస చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మొత్తాన్ని కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని పక్కకు తీసుకుని, మనం అంత గట్టిగా ఉంటే నొక్కలేం కదండి, కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ లూజ్గా చేసుకుని ఇక్కడ జంతికల గొట్టంలో కారపూస వేసుకోవడానికి వేరేగా ప్లేట్స్ ఇస్తారు కదండి, అలా ఈ కారపూస ప్లేట్ని అయితే జంతికల గొట్టంలో పెట్టేసుకుంటున్నాము. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని పల్చగా కలుపుకుని జంతికల గొట్టంలో పెట్టేసుకుని మనం నూనె వేడైన తర్వాత కారపూసలా వేసేసుకోవడమే. జంతికల గొట్టంలో పిండిని పెట్టే ప్రతిసారి కూడా జంతికల గొట్టాన్ని శుభ్రం చేసేసి వాటర్ అప్లై చేసి లేదంటే ఆయిల్ కానీ అప్లై చేసి అప్పుడు మళ్ళీ పిండిని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా నేను చెప్పిన క్వాంటిటీలో కారపూసకి పిండిని కలుపుకుంటే కారపూస మాత్రం చాలా కమ్మగా వస్తుందండి. వరిపిండి శనగపిండి సమాన క్వాంటిటీలో వేసేసినా కానీ కారపూస పర్లేదు బాగానే వస్తుంది కానండి, గట్టిదనం వచ్చేస్తుంది. వరిపిండి శనగపిండి రెండు సమాన క్వాంటిటీలో వేసేసామనుకోండి కారపూస గట్టిగా వస్తుంది. ఇలా నేను చెప్పిన క్వాంటిటీలో కారపూసకి పిండిని కలుపుకుంటే కారపూస మాత్రం చాలా కమ్మగా వస్తుందండి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత కారపూసను కూడా నూనెలోనే వేసేసాను. ఒక చుట్టలా చుట్టేసామనుకోండి రౌండ్గా సరిపోతుంది. అదే జంతిక అనుకోండి చిన్న చిన్నవి వేస్తాం కదా, కారపూసకు అలా కాకుండా మనం రౌండ్గా మూకుడి ఎంత ఉందో అంత కూడా రౌండ్గా చుట్టేసామనుకోండి. తర్వాత కారపూసని మనం ఎలాగైనా చేత్తో చిదిమేసి పొడంలా చేసేస్తాం కదండి, అందుకని అలా ఒకసారి రౌండ్గా మనకి మూకుడి ఎంత ఉందో అంతా కూడా అలా తిప్పేస్తే సరిపోతుంది. పిండిని నూనెలో నొక్కేటప్పుడు మాత్రం చాలా కష్టం అనిపించేస్తుందండి. అసలు ఈ రోజైతే నాకు కారపూస వండడం ఎప్పుడైపోతుందా అనిపించేసింది. చాలా కష్టపడి మరీ అలా నొక్కానండి. లాస్ట్కి వచ్చేటప్పుడు మాత్రం అసలు చెయ్యి నొక్కనివ్వలేదు, అసలు పట్టవ్వలేదు. మధ్యలో ఒకసారి మా అత్తయ్య అయితే వేసింది కానీ మిగతాదంతా కూడా నేనే వేసేసాను. ఇక మా మావయ్య వస్తే బాగుండు, ఒకటి రెండు సార్లు ఏమన్నా వేస్తారేమో అనిపించేసింది ఈరోజు. కారపూస వండాలంటే నాకు అందుకే భయం అండి. నూనెలో వేసి మనం అలా చేసేటప్పుడు మాత్రం చాలా కష్టం అనిపించేస్తుంది. మనం కారపూసని నూనెలో నొక్కడానికి కష్టం అవుతుంటే కనుక ఆ పిండిని కొంచెం లూజ్ చేసుకుని అప్పుడు వేసుకోవచ్చండి. అలా అని మరీ ఎక్కువగా నీళ్ళు వేసేసి మరీ లూజ్గా చేసేసుకోకూడదు. అంటే కొంచెం లూజ్ అవ్వడం వల్ల మనకి ఆయిల్ ఏమి ఎక్కువగా పీల్చదండి. మనకి కష్టం అవుతుంటే కనుక కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుని పలుచగా చేసుకుని అప్పుడైతే వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి నేను ఎంత కష్టపడుతున్నానో, నూనెలో వేయలేక అయితే వేస్తున్నాను.
బాగానే పడుతుంది కదా అంటున్నారు మా అత్తయ్య అమ్మమ్మను. ఏం బాగానే పడుతుంది, నేను ఎంత కష్టపడుతున్నానో అనేసి అంటున్నాను అక్కడ వాళ్ళని. ఇక ఫైనల్గా ఏ పిండి వంట వండినా కానండి వెంటనే పొయ్యి దగ్గర అయితే కొంచెం పెడతాం మేము.
ఏ పిండి వంటను వండినా కానీ ముందుగా పొయ్యి దగ్గర పోతురాజు తాతకి పెట్టడం అంటామండి మేము. మరి ఒక్కో సైడ్ ఒక్కోలా అంటారు కదా, మేమైతే పోతురాజు తాతకి పెట్టిన తర్వాతే తింటాము. అక్కడ పొయ్యి దగ్గర పెట్టింది అయితే చిన్నపిల్లలు కానీ లేదంటే పిల్లవని వాళ్ళు, పిల్లలు పుట్టని వాళ్ళు, వాళ్ళు ఎవరు తినకూడదు అనేసి పిల్లలు పుట్టేసిన వాళ్ళును పెద్దవాళ్ళు మాత్రమే తింటారు. మా ఇంట్లో అయితే పొయ్యి దగ్గర పెట్టింది అమ్మమ్మే తింటుంది.
కారపూసను వండడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక లాస్ట్లో రెండు ఒకేసారి చూపిద్దామనేసి ఇప్పుడు కార బూందీని కూడా వండడం స్టార్ట్ చేసాము. కారపూసను వండేసిన తర్వాత అందరం భోజనం చేసేసి కాసేపు కూర్చుని ఇప్పుడు రెండో వంటం అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద మూకుడు పెట్టేసుకున్నాము. నూనె కాగుతూ ఉంటుంది. ఈ లోపల మేము కార బూందీకి పిండిని ఎలా కలిపామో కూడా చూపిస్తానండి. ముందుగా శనగపిండిని ఇదిగోండి ఒక తవ్వ వేసేసాము. మళ్ళీ తర్వాత తవ్వలో సగానికైతే మళ్ళీ శనగపిండిని వేసుకున్నాము. అంటే మనకి శనగపిండి క్వాంటిటీని బట్టి ఎక్కువ బూందీ అవుతుంది. తర్వాత తవలో సగానికి వరిపిండిని కూడా వేసుకున్నాము. మొత్తం కలిపి ఈ రెండు పిండిలు కలిపి రెండు తవలు అయితే యాడ్ చేసాము. తర్వాత పసుపును కూడా వేసుకున్నాము. తరువాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. వాటర్ మొత్తం ఒకేసారి వేసేసామనుకోండి పిండి ఉండలు కట్టేస్తుంది. అలా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను చూపించిన కన్సిస్టెన్సీలో బూందీ వేసుకోవడానికి పిండి అయితే ఉండాలి. మరీ పలుచగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా ఇదిగోండి ఇలా అయితే పిండిని కలుపుకోవాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ పిండిలో మేము సాల్ట్ యాడ్ చేయలేదండి. అమ్మమ్మేమో ఇప్పుడు వద్దు, లాస్ట్లో కారం సాల్ట్ అవన్నీ లాస్ట్లో వేద్దాము, ఇప్పుడు వద్దు అనేసి అంది. పిండి ఇచ్చిపోతుంది ఇప్పుడు వద్దు అనేసి అందని సాల్ట్ యాడ్ చేయలేదండి. ఇప్పుడు బూందీని నూనెలో అయితే వేసేసుకుంటున్నాము. ఇక్కడ బూందీ వేసే ప్లేట్ని చూసారండి. ఇది వరక అమ్మమ్మ వాళ్ళు సేమండి ప్లేట్స్కి హోల్స్ పెట్టించి అలా బూందీ ప్లేట్ని రెడీ చేయించుకునేవారంటండి. ఇప్పుడైతే చాలా రకాల మోడల్స్ వచ్చేసినాయి. కానీ అప్పుడు వాళ్ళకి ఏమీ లేక అలా సేమండి ప్లేట్స్కి హోల్స్ పెట్టించుకుని బూందీ ప్లేట్ని అయితే రెడీ చేసుకునేవారంట. ఇక మాకు అదే ఉందండి, మళ్ళీ ఏమీ కొనలేదు కొత్తగాను. ఇక వాటిని కూడా ఉపయోగించేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఉన్న వాటిని ఉపయోగించుకుంటే సరిపోతుందిలే, మనం ఎప్పుడో ఉపయోగిస్తాము అనేసి మేము కొత్తగా ఏమీ తీసుకోలేదు, దాన్నే వాడుతున్నాము. అది కూడా చాలా గట్టిగా ఉందండి. పాత వస్తువులన్నీ కూడా చాలా గట్టిగా ఉంటాయి. బూందీ ప్లేట్ మీద శనగపిండిని వేసేసి అలా నూనెలో తిప్పామనుకోండి బూందీ పడిపోతుంది. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే బూందీని వేసుకోవాలండి. అలా అయితే వెంటనే బూందీ కూడా వేగిపోతుంది, చాలా తొందరగానే వేగిపోతుంది బూందీ కూడాను.
మేము ప్రతి సంక్రాంతికి వండుకునే పిండి వంటలు అయితే ఇవేనండి. అరిసెలు ఇంకా పాకుండలు స్వీట్లు ఆ రెండు ఖచ్చితంగా వండుకుంటాము. తర్వాత ఏమో బూందీ, ఈ కారపూస ఇలాంటివి వండుకుంటాము. వీటన్నిటితో పాటు ఎప్పుడూ సున్నుండలు కూడా ఖచ్చితంగా చేసుకుంటాము. కానీ ఈసారి అయితే సున్నుండల్ని చుట్టడం మానేసామండి. మినువులు అన్నీ రెడీగానే ఉన్నాయి, కానీ ఒక్క నెయ్యి మాత్రం మన ఇంట్లో లేదండి.
ఎప్పుడు ఇంట్లో తీసుకున్న నెయ్యినే మేము వాడతాం కాబట్టి బయట నెయ్యిని కొని అప్పుడు సున్నుండలు చేయాలంటే అసలు మనసు ఒప్పట్లేదండి.
ఈ మధ్యన నేను కేక్స్ చేసినప్పుడు వెన్నపూసనైతే వాడేశాను కాబట్టి ఇప్పుడు సున్నుండలు చేయట్లేదు. తర్వాత నెయ్యి తీసిన తర్వాత అప్పుడు సున్నుండలు అయితే చేసుకుంటాము.
ఇప్పుడు బూందీ చూసారు కదండి, రెండు వైపులా మంచి రెడ్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు నూనెలోంచి పక్కకైతే తీసేసాము. బూందీ మొత్తం వేయడం అయిపోయిన తర్వాత ఉప్పు కారం రెండింటిని వేడిగా ఉన్నప్పుడు వెంటనే వేసేస్తే బూందీకి పడుతుంది కదా అని వెంటనే ఉప్పు కారం రెండు కూడా బూందీలో వేసేసి కలిపేసి పక్కన పెట్టుకుంటున్నాము. ఇప్పుడు బూందీలో వేయడానికి కరివేపాకును కూడా వేయించుకుంటున్నాము. కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు, తర్వాత ఏమో జీడిపప్పు, వీటన్నిటిని కూడా విడివిడిగా వేయించి పక్కకు పెట్టేసుకుంటున్నాము. ఇక ఎంత క్వాంటిటీలో వేయాలి అంటే అది మన ఇష్టం అండి, ఎక్కువ తక్కువ అయినా ఏం పర్లేదు. వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు వీటిని కూడా వేయించేసి పక్కకు తీసేసుకుంటున్నాము. ఇప్పుడు కరివేపాకును మాత్రం అలా వేయకుండానండి, ఇదిగోండి మనం చేత్తో ఇలా మెత్తగా చిదిమేసిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు ఇంకా కరివేపాకు వీటిని మాత్రం మేము వేసుకుంటున్నాము. ఇంకా కావాలి అనుకుంటే చాలా రకాలు యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా చిన్న చిన్న బిస్కెట్స్ అని చందమామ బిస్కెట్లు అంటాం కదండి, అవైనా లేదంటే చిప్స్ లాంటివి రకరకాలు చాలా దొరుకుతాయి కదండి. వాటన్నిటిని కూడా మనం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు ఇంట్లో మాకున్నవి మాత్రమే మేము యాడ్ చేసాము. జీడిపప్పు, పల్లీలు ఆ రెండు మాత్రమే వేసాము. ఇంకా వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, బూందీ అయితే రెడీ అయిపోతుంది. కావాలి అంటే చాట్ మసాలా లాంటిది కూడా యాడ్ చేసుకోవచ్చు. మేము చేసిన పిండి వంటలన్నీ కూడా చాలా బాగా కుదిరాయండి. నిన్న అరిసెలు పాకుండలు కూడా అసలు అలా వేయడంతోనే అలా వచ్చేసాయి, బాగున్నాయి. ఈరోజు బూందీ కారపూస కూడా రెండు బాగున్నాయి. ఇక పిల్లలకి కూడా హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి కాసేపు మా దగ్గర, కాసేపు ఆడుకోవడం, కాసేపు ఏమో హోంవర్క్ చేయడం ఇలా అయితే చేస్తున్నారు. హాలిడేస్ ఇచ్చేసారు కానండి, ఎన్ని హోంవర్క్స్ ఇచ్చేస్తున్నారో పిల్లలకి. ఇక అన్నీ అయిపోతే కనుక అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిపోవచ్చు, మాయ వస్తాడు, ఇవన్నీ చెప్పుకుని వాళ్ళు వాళ్ళే హోంవర్క్స్ అయితే ఫినిష్ చేసేస్తున్నారు. కారబూందీ కూడా చాలా బాగా వచ్చిందండి, పిల్లలకి బాగా నచ్చింది. ఈరోజు మేము వండిన రెండు రకాల పిండి వంటల్ని కూడా మీకు చూపిస్తూ నేనైతే ఒకవైపుకు సర్దేసుకుంటున్నాను. ఇదిగోండి కారపూసని ఇలా చిదిమేసి ఒక బాక్స్లో అయితే కింద పేపర్ని పెట్టేసి అప్పుడు కారపూసని వేసేస్తున్నాను. పేపర్ వేయడం వల్ల ఆయిల్ ఏదన్నా ఉంటే కనుక ఆ పేపర్ లాగేసుకుంటుంది. ఈ రోజుతో మాకు పిండి వంటలు అనేవి కంప్లీట్ అయిపోయాయండి. చాలా భారం దిగినట్టుగా అనిపించేసింది. ఒకవైపు సంక్రాంతికి ఇంటి పనులు చేసుకుంటూ, ఈ పిండి వంటలు చేస్తూ, ఇంట్లో అంతా చూసుకుంటూ, ఇంకొక వైపు ఏమో వీడియోలు చేసుకుంటూ ఇవన్నీ చేయడం చాలా కష్టమండి. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఏదో వీడియో తీసి పెట్టేయడమే కదా అనిపిస్తుందండి. ఈ పని మాత్రం చాలా కష్టమండి. ఒకవైపు మనం ఆ పనిని చేసుకుంటూనే వీడియోని తీసుకోవాలి, అది ఎలా వచ్చిందో చూసుకోవాలి, తర్వాత ఏమో మనం ఇలా వాయిస్ని ఇచ్చి వీడియోని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలి.
యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం మాత్రం అంత సింపుల్ అయిన పనేమీ కాదండి, చాలా కష్టంతో కూడిన పని ఇది.
మనం ఏదైనా ఒక పనిని ఎంచుకుని అందులో దిగిన తర్వాత అండి ఎంత కష్టమైనా కానీ సక్సెస్ వచ్చేంత వరకు కూడా చాలా కసిగా పోరాడాలి. ఇదే నాకు తెలిసిన విషయం అండి. నేను దీనినే ఫాలో అవుతాను. నాకు ఎంత కష్టమైనా కానీ పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనంతా చేసుకుంటూ వీడియోస్ కూడా చేస్తున్నాను. ఇలా ఈ రోజుతో మా పిండి వంటలు అనేవి కంప్లీట్ అయిపోయాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.